హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఫ్రిడ్జ్లో తీగజాతి మొక్కల దగ్గర తోటకూర వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా తోటకూర. ఇదిగోండి, ఇది సొరపాదు, ఇది బీర. వీటికి మూసేసింది. ఇది బీర తీగలు మూసేసింది. ఇవన్నీ తీస్తే కానీ వాటికి బలం ఉండదండి. ఇదిగోండి ఈ బీర చూసారా కొన ఎలా వస్తుందో. ఇవన్నీ ఎదగాలంటే బే తీగజాతి మొక్కలు ఇవి తీసేయాలండి. ఇప్పుడు పెద్ద పెద్ద మొక్కలన్నీ పీకేస్తాను. పీకేస్తే మనకి మళ్ళీ సిగురులు రావు. కట్ చేసామనుకోండి సిగురు వస్తుంది. తోటకూర మాత్రం భలే ఫ్రెష్గా ఉందండి, చాలా బాగుంది. ఫ్రై చేస్తే చాలా బాగా మగ్గుతుంది మెత్తగా. బయటది ఇంత ఫ్రెష్గా ఉండదండి. మనకి తోటకూర తీగజాతి మొక్కలు వేసేటప్పుడే, విత్తనాలు వేసేటప్పుడే కొన్ని విత్తనాలు జల్లాను. అవి మొలిసేటప్పటికి హార్వెస్ట్ చేసుకోవచ్చని బాగా వచ్చింది చూడండి. ఇవన్నీ సొర బీర ఉన్నాయి ఇక్కడ. వాటికి ఎదగని బట్ల ఇయ్యే మూసేసినాయి. చూసారా తోటకూర ఎంత బాగుందో, లేతదండి. ఇక్కడ వరకు మనం ఫ్రై చేసుకోవచ్చు, లేతగా ఉంది కాడలు కూడా. పెద్ద పెద్దవి తీస్తున్నాను, చిన్నవి మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు. చాలా ఉన్నాయండి ఇంకా. అదిగోండి వంకాయ మొక్కలు పెయింటింగ్ డబ్బాలో కూడా మొలిసినాయి, అవి తీయాలి. ఇవి ఒత్తుండడం వల్ల ఇదిగోండి పురుగు తినేస్తుంది చూడండి ఆకులు. మనం హార్వెస్ట్ చేసేసుకోవాలి. మొన్న ఫ్రెష్గా ఉంది, ఈలోగా పురుగు తినేస్తుంది ఒత్తుగా ఉండడం వల్ల, గాలి తగలక మొక్కలకి. చూడండి ఎంత బాగుందో ఆకుకూర ఫ్రెష్గా. చిన్నవి ఉంచేస్తాను, మళ్ళీ ఇంకోసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ పాదులండి, తీగజాతి పాదులు. ఇవ్వండి వీటికి రానివ్వట్ల. ఇవి కర్రలు గుచ్చాలండి పైకి ఎక్కడికి. మన ఎండాకాలం పంటకి తీగజాతి మొక్కలు వేసాము ఫ్రిడ్జ్లో, దాంట్లో తోటకూర వచ్చేసింది.
ఇది సొరపాదు అండి, ఇది సొర, ఇది బీర. దాంట్లోనే ఎంత బాగా మొలిసింది, ఒత్తుగా ఉన్నాయి చూడండి. కొన్ని తీసేస్తాను, పురుగు తినేస్తుంది. ఈ వీటి వల్ల, తోటకూర వల్ల ఇదిగోండి సొరపాదు బీరపాదు కూడా ఆకులు తినేస్తున్నాయి పురుగు. మనం ఇవి తీసేస్తే కానీ అవి ఎదగవు. ఎంత ఒత్తుగా మొలిసిందో చూడండి. పెద్ద పెద్ద అన్నీ తీసేస్తాను. చిన్నవి ఉంచేస్తే మళ్ళీ ట్రిప్కి ఇంకో హార్వెస్ట్కి వస్తాయి. రండి, వంకాయ మొక్కల దగ్గర ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చాలా ఉంది అక్కడ. ఇది టేబుల్ మీద పెట్టేసి వస్తానండి. ఇదిగోండి, ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి. వంకాయ మొక్కలకి బలం ఉండదండి, మూసేసింది చూసారా, అసలు కనిపిస్తున్నాయా వంకాయ మొక్కలు? ఇగోండి ఈ వంకాయ మొక్కలు, వీటికి నిండిపోయింది తోటకూర. ప్రతి దాంట్లో మొలుస్తున్నాయండి వేయకుండానే. ఇవి మాత్రం వేయకుండానే వచ్చినాయి విత్తనాలు మట్టిలో పడి. తోటకూర మాత్రం మనకి వేయకుండా వచ్చేస్తుంది. అవి ఫ్రిడ్జ్లో మాత్రం జల్లెలే, ఇవి మాత్రం అవే వచ్చినాయి చూడండి. లేత కూర ఎంత బాగుంది చూడండి. మనకి బజార్లో ఇలాంటివి దొరకదండి, ముదురు ఆకు దొరుకుతుంది, అయినా ఉడకదు, టేస్ట్ ఉండదు. ఇది మాత్రం మనకి చాలా బాగా ఫ్రై చేసుకుంటే ఊరికే మగ్గిపోద్దండి. మట్టి అంతా ఇక్కడే ఇలాగా ఇలా కొట్టేస్తే డబ్బాకి రాలిపోద్ది. ఇదిగోండి వంకాయ మొక్కలు ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ మూసేసినాయి ముందు, చూసారు ఇప్పుడు కనిపిస్తున్నాయి వంకాయ మొక్కలు. ఇవి మూసేస్తే ఇంకేం బలం ఉంటుందండి, ఇట్లకి ఎదగవు. మనకెప్పుడు హార్వెస్ట్ వస్తే తోటకూర తీసేసుకోవాలి ఇలాగ వేర్లతో. కట్ చేసామంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి, వంకాయ మొక్కలు బలం ఉండదు. పీకేసుకోవాలండి. ఎంత బాగా వస్తుందో తోటకూర మాత్రం.
పిచ్చి మొక్కలు కూడా ఉన్నాయండి ఇందులో. ఇలాంటి పిచ్చి మొక్కలు కూడా పీకేయాలి. మొత్తం తీసేస్తున్నాను, చిన్నవి పెద్దవి. మరి వంకాయ చెట్లు ఎదగాలి కదా. దీంట్లో రెండు ఉన్నాయండి. దీంట్లో అసలు మొలవలేదు. దీంట్లో మాత్రం రెండు మొలిసినవి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవ్వండి ఎంత బాగుందో ఆకుకూర. ఇది చూసారా, ఇది బాడబరి చెర్రీ కాదండి, మలబరీ. ఇది చింత, ఇది సీతాఫలం. ఈ ప్రూనింగ్ చేశాను, చేసి మళ్ళీ వేరే గ్రో బ్యాగ్లో వేసామండి, డ్రమ్లో ఉంటే. వీటిలో కూడా మొలిసేసినాయి చూడండి. చింత చిగురు చూసారా ఎలా వస్తుందో. కానీ కొయ్యనండి, మళ్ళీ కొమ్మలు రావాలి కదా మనకి. మొత్తం హాట్ ప్రూనింగ్ చేసాం దగ్గరగా. చింత, చింత చెట్టు, అలాగే సీతాఫలాలు. ఇవి చూసారా, చిగురుతో పాటు మొగ్గలు వచ్చేస్తున్నాయి సీతాఫలం. ఇవి కూడా ప్రూనింగ్ చేసిందే. ఎలా వస్తుందో, బాగా కాయ వస్తుంది కాయలు. వీటిలో కూడా మొలిసినాయి చూడండి. మట్టిలో పడండి విత్తనాలు, ఇవి మాత్రం వేయలేదు, మట్టిలో పడి మొత్తం తీసేస్తాను. ఈ చెట్లకి బలం ఉండదు. ఈ నెమల తోటకూర ఇది చూడండి, ఎంతెంత ఆకులు బలానికి ఎరువు కలిపాం కదా మట్టిలో నింపేటప్పుడు, అందువల్ల ఇంత బాగా వచ్చింది బలంగా. చాలా తోటకూర అండి ఇవాళ హార్వెస్ట్. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ, అది ఇంకోసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి చూడండి సీతాఫలం చెట్టు ధర ఇక్కడ మొలిసింది. ఇది కూడా దానిమ్మ ప్రూనింగ్ చేసాను చూడండి, దగ్గరగా హార్ట్ ప్రూనింగ్ అదిగోండి చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది. దీంట్లో కూడా మొలిసింది తోటకూర. రండి హార్వెస్ట్ టేబుల్కి వెళ్దాం. చాలా తోటకూర వచ్చింది ఇవాళ మనకి. చూసారా, అయ్యి బాబాయ్, మూడు ఇళ్ళోళ్ళు తినొచ్చండి, మూడు ఫ్యామిలీ, అంత ఎక్కువ వచ్చింది తోటకూర చూడండి. ఇదిగోండి ఎంత తోటకూర వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఆకు మాత్రం చాలా బాగుంది ఫ్రెష్గా, ఎక్కడ చీడపీడలు లేవు, ఎక్కడ మచ్చలేదు, ఆకు మాత్రం బాగుంది లేతగా. కాడల వరకు వండేసుకోవచ్చండి. ఇవి చూసారు కదండి ఈరోజు మనం హార్వెస్ట్ తోటకూర. ఇలాగ మనం కొన్ని విత్తనాలు పడేస్తే అన్ని డ్రమ్ముల్లో అవే మొలుస్తాయి. ఇలాగ ఎదిగాక మనం హార్వెస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి బయట మీద. ఇది బయటది బాగోదు కానీ చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.